హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఇలా మాట్లాడి ఒక 10 డేస్ అయ్యింది. చెప్పాను కదండి మేము ఊరికి వెళ్తున్నాము, మా ఇంట్లో పండగ ఉంది అని చెప్పేసి. ఇంకా పండగ కోసం అని చెప్పేసి ఊరికైతే వెళ్ళామన్నమాట. పండగ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మేము రిటర్న్ కూడా వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత ఇలా videos editing, అలాగే ఒక పెద్ద పని హౌస్ క్లీనింగ్, ఈ రెండు పనులు కూడా స్టార్ట్ చేసేసాను. 1 వీక్ ఇంట్లో లేం కదా, ఇంకా ఇల్లంతా కూడా బొద్దింకలు అయిపోయాయి. ఇంకా డస్ట్ చాలా పడింది. ఇంకెలాగో శివరాత్రి వస్తుంది కదా, ఇంకా అప్పుడు క్లీన్ చేసేదేదో ఇప్పుడే చేసేస్తే అయిపోతుంది అని చెప్పేసి ఇంకా క్లీనింగ్ చేయడం అస్సలు ఇష్టం లేకపోయినా కానీ, ఇష్టమని కాదు, కొంచెం టైర్డ్ అయిపోయామన్నమాట. <laughs> పండగ పనులు కొంచెం అలా చేసేసి ఇంకా మళ్ళీ క్లీనింగ్ అంటే కొంచెం కష్టంగా అనిపించినా కానీ ఇంకా అదంతా డస్ట్ చూసి అసలు బాగా అనిపించక క్లీనింగ్ అయితే చేసేసాను. చేసిన 2-3 డేస్ బాగానే చేశాను, కానీ చేసిన తర్వాతనే ఇంకా డస్ట్ అంతా లోపలికి వెళ్ళిపోయి అంత డస్ట్ ఎలర్జీ, ఇంకా దాంతోడు బాడీ పెయిన్స్ ఫుల్గా అయిపోయి ఫీవర్ వచ్చేసింది. ఇంకా అందుకే videos అయితే ఎడిటింగ్ అవన్నీ ఏం చేయలేదు. ఇంక ఇప్పుడు చాలా డేస్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇప్పుడైతే ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ వ్లాగ్ అయితే ఫిబ్రవరి 20కి తీసాను. ఇంకా ఊరికి వెళ్ళే ముందు కొన్ని videos తీసాను, కానీ ఎడిటింగ్ చేయడానికి టైం లేక ఇంకా పోస్ట్ అయితే చేయలేదు. ఇప్పుడు అన్నీ కూడా 1 by 1 edit చేసి పెట్టేస్తాను. ఫిబ్రవరి 20 ఒక స్పెషల్ డే నాకైతే. ఇంకా ఈ రోజైతే నా బర్త్డే. ఇంకా ఇది అయితే మా సింపుల్ బర్త్డే సెలబ్రేషన్స్ వ్లాగ్. మా మ్యారేజ్ అయిన కొత్తలో ఒక 2 టైమ్స్ మా సార్ది అయితే బాగా సెలబ్రేట్ చేశాను నేను. ఇంకా ఫస్ట్ టైం అయితే మా సార్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదనమాట. ఇంకా 9 o'clockకి తను ఆఫీస్ నుండి వచ్చి ఇంకా తనకి సర్ప్రైజ్ ఇచ్చాననమాట. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, బాగుంటుంది. ఇంకా అప్పుడైతే కొంచెం బాగా రిస్క్ తీసుకొని చేశాను. అప్పుడు మా వెరోనిక్ అయితే జస్ట్ 3 months. ఇంకా నాకు బయటికి వెళ్ళి కేక్ అవన్నీ తేవడానికి ఏం తెలీదు. ఇంకా మా హౌస్ ఓనర్ అంకుల్కి చెప్తే తను తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఆ ఇయర్ అయితే కేకు ఇంకా అలాగే డెకరేషన్ అలా చేశాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే చికెన్ అలా తెప్పించాను అనమాట. ఆ అంకుల్తోనే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అంకుల్కి చికెన్ తెమ్మంటే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా అలా అయితే మా సార్కి ఇష్టమైన రెసిపీస్ అన్నీ చేసి పెట్టేశాను అనమాట. సెకండ్ ఇయర్ కేక్ విత్ అలా రెసిపీస్ చేశాను. ఇంకా ఏదో ఒకటి నాకు ఉన్న చిన్న పాకెట్ మనీతోని ఇంకా ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చేది మా సార్కి. ఇంకా ప్రతిసారి నేనే మా సార్ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాను మంచిగా. ఇంకా నా బర్త్డే ఏం చేయట్లేదని చెప్పేసి ఇంకా లాస్ట్ ఇయర్ నుండి అయితే మా సారు ఇంకా తన బర్త్డే ఏం వద్దని చెప్పేశారనమాట. ఇంకా తన బర్త్డే ఏం చేయకుండా నా బర్త్డే రోజే ఇద్దరిది సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాము.
ఈరోజు టెంపుల్కి వెళ్దామని చెప్పేసి మార్నింగ్ 4:30కి లేచి ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే కొంచెం ఈజీగా అవుతుందని చెప్పేసి టమాటా కర్రీ చేశాను. ఇంకా అలాగే ఆకుకూర పచ్చడి చేసేసాను. మేము ఊరికి వెళ్తున్నాం కదా, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తెచ్చినా కానీ వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఇంట్లో ఉన్నాయే ఏదో ఒకటి వండేసాను అనమాట. ఇంకా బయట కూడా మొత్తం కడప కడిగేసి ఇంకా బయట కూడా మొత్తం ఇలా క్లీన్ చేసేసి ముగ్గు వేసేసాను. అది అయితే ఇంటి ముందు, ఇంకా ఇది అయితే గేట్ బయట అనమాట. ఇంకా ఇలా గేట్ బయట కూడా మొత్తం క్లీన్ చేసేసి ముగ్గు వేసేసాను. ఇంకా తర్వాత ఇంట్లో కూడా మొత్తం క్లీన్ చేసేసి మాఫ్ అదంతా పెట్టేసి ఇంకా దీపం అయితే పెట్టేస్తున్నాను. ఒకే రోజులా ఇల్లు మొత్తం క్లీన్ చేసి మాప్ పెట్టడం, ఇంకా వంట, అలాగే పిల్లలకి రెడీ చేయాలి కదా, కొంచెం లేటే అయిపోయింది. మేము 7కి వెళ్ళాలి టెంపుల్కి అనుకున్నాం కానీ 8 అలా అయ్యింది. ఇంకా అందుకే ప్రసాదం అయితే ఏం పెట్టలేదు. ఈరోజు ప్రసాదంగా పోలేలు చేద్దామని చెప్పేసి గోధుమ పిండి అయితే కలిపేశాను. ఇంకా అలాగే శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా ఉడకబెట్టేశాను. కానీ చేయడానికి కొంచెం టైం పడుతుందని చెప్పేసి ఫస్ట్ అయితే దీపం పెట్టేశాను. టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ప్రసాదం చేసి పెడదామని. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా సార్ దగ్గర అలా బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాము. మాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇంకా అలా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే మేము వినాయక స్వామి దగ్గరికి వచ్చాము. ఇక్కడ అర్చన అలా చేయించుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. మెయిన్గా అయితే వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఒక వ్లాగ్లో మీకు చూపించాను అనుకుంటా. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. సైడ్కి అయితే బాగుంటాయి అన్నమాట అన్నీ. రాధాకృష్ణుడు ఇంకా శివుడు అలా బాగుంటాయి అన్ని. బ్యాక్ సైడ్ అయితే అట్లా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఈ టెంపుల్ కూడా బాగుంటుంది పీస్ఫుల్గా. మొన్నటి వరకు ఇక్కడ ఉత్సవాలు జరిగాయి అన్నమాట. ఇంకా అందుకే టెంట్ అలా అదంతా ఉంది. ఇంకా దర్శనం చేసేసుకొని కొన్ని ఫొటోస్ తీసేసుకొని మేమైతే హోటల్కి వెళ్ళాము. టైం వచ్చేసి కొంచెం ఎక్కువైపోయింది.
బా ఎక్కడ పోయినా కానీ వడనే కావాలి నీకు.
టెంపుల్లోనే కొంచెం సేపు ఎక్కువగా కూర్చున్నాము. ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ టిఫిన్ చేయడానికి టైం అవుతుందని చెప్పేసి ఇంకా బయట అయితే టిఫిన్ తినేసాము.
ఆ?
మా పెద్దమ్మాయికి ఎక్కడికి వెళ్ళినా కానీ వడే కావాలి. ఇంకా తను ఇడ్లీ, దోశ అలాంటివి ఏం తీసుకోదు, ఖచ్చితంగా వడే తింటుంది. ఇంకా మా పెద్దమ్మాయి వడ కావాలన్నదని చెప్పేసి మా చిన్నమ్మాయి కూడా అదే తినేసింది.
మా చిన్నమ్మాయికి అయితే ప్లేట్ నిండా ఉండాలి, కొంచెం ఇస్తే అసలు ఊరుకోదనమాట. అక్కకు 4 ఇచ్చావు, 5 ఇచ్చావు, నాకు 2 ఇచ్చావని ఇంకా హోటల్ మొత్తం గందరగోళం చేసేస్తుంది. ఎందుకు వచ్చిన గొడవ, తను తినిన తర్వాత మిగిలితే నేను తినేస్తాలే అని చెప్పేసి తనకైతే ఒక ప్లేట్ ఇచ్చేసాము. ఇంకా నేనైతే దోశ తీసుకున్నాను. నేనైతే ఎక్కువగా మసాలా దోశ తీసుకుంటాను. కానీ ఈ మసాలా దోశలో కొంచెం రవ్వ అదంతా వేసేసి పేస్ట్ లాగా చేశారు, నాకు నచ్చలేదు. ఓన్లీ ఆలుగడ్డ ఉంటుంది కదా, ఆ మసాలా ఒక్కటే ఉంటే బాగుంటుంది, కానీ అంత ఉప్మా అది ఇది వేసేసి దాన్ని పేస్ట్ లాగా చేశారనమాట. ఇంకా మా సార్ అంటున్నారు దోశ బాగుందా అంటే అసలు బాగాలేదు, నచ్చలేదని చెప్పాను. ఒక్కో హోటల్లో ఒక్కోలాగా చేస్తారు కదా, నాకైతే అంతగా ఏం నచ్చలేదు. ఇంకా టిఫిన్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. మా సార్కి ఆఫీస్కి లేట్ అయిపోతుంది.
ఏంటి చెప్పు నీ బాధ ఏంటి చెప్పు. దా నాన్నకు బ్యాగ్ వచ్చేద్దాం దా. బాయ్ వేరు, బాయ్.
సరే, ఏం తీసుకోపోవట్లేను, అక్కడే పెట్టిన ఫోను, సరేనా? అక్కడే ఉంది, ఏం తీసుకోపోవట్లేను. సరే డన్ పెట్టు మరి, డన్ డన్.
ఫోన్ నా దగ్గర ఉంది, ఇస్తాలే. బాయ్ మరి, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు. ఏం కావాలి? ఫోన్ ఏదా? ఎవరి ఫోన్ అది? ఎవరి ఫోన్ అమ్మా అది? గీత లేవు, నీ ఫోన్ కావాలి అప్పుడే. నీ ఫోనా అది? నీ ఫోనా? నువ్వు కొనుక్కున్నావా? నీదా అది? ఎవరు కొనిచ్చిర్రు నీకు? నాన్న కొనిచ్చిండా? అబ్బో బాగా కొనిచ్చిర్రే నీకు ఫోను. ఇంట్లో బాగా కష్టం చేస్తున్నావని. ఇస్తాలే ఇస్తాలే.
మా చిన్నమ్మాయికి ఫోన్ కొంచెం బాగా అలవాటైపోయింది, ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా. ఇంకా మా పెద్దమ్మాయి అంటే కొంచెం స్కూల్కి వెళ్తుంది. ఇంకా మా పెద్దమ్మాయి కొంచెం చెప్తే వింటుంది. ఎక్కువ ఫోన్ చూస్తే కళ్ళ నుండి పురుగులు వస్తాయంటే తను నిజమే అనుకొని ఇంకా ఫోన్ ఏం చూడట్లేదు మా పెద్దమ్మాయి. కానీ అసలు మా చిన్నమ్మాయి అసలు వినట్లేదు అనమాట, చాలా ఫోన్ చూస్తుంది. ఎంతసేపు బయటికి తీసుకెళ్ళినా కానీ కొంచెం సేపు తీసుకెళ్తాం, హాఫ్ అన్ అవర్ అలా. ఇంకా ల్యాప్టాప్లో ఏమైనా కార్టూన్స్ అట్లాంటివి పెట్టి ఇస్తే ఇంకా తనకి ఊరికే చేంజ్ చేయడం రాదు కదా ల్యాప్టాప్లో. ఇంకా తనకు ల్యాప్టాప్ ఏం వద్దంట, ఫోనే కావాలంట. ఇంకా అసలు వినట్లేదనమాట, చాలా ఫోన్ చూస్తుంది ఊరికే. ఇంకా చూసారా తనకి నీ ఫోన్ లేదు, నాన్న బ్యాగ్లో వేసేసాను, నువ్వు ఊరికే ఫోన్ చూస్తున్నావు కదా అందుకే నాన్న బ్యాగ్లో వేసేసాను, నీకు ఫోన్ లేదు అంటే ఇంకా అలా ఏడుస్తుంది అనమాట తను.
ఇంకా మా సార్ అలాగే మా అమ్మాయి అయితే ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత మార్నింగ్ పప్పు ఉడకబెట్టేశాను కదా, శనగపప్పు, అదైతే మిక్సీలో వేసాను ఫస్ట్. అది అస్సలు అవ్వట్లేదు, మిక్సీ ఖరాబ్ అయిపోయిందనమాట. ఇంకా దాన్ని రిపేర్ చేయించాలి. ఇంకోటి బ్లెండర్ ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసాను, అది కూడా అవ్వట్లేదు. ఇంకా సరేలే అని చెప్పేసి కొంచెమే ఉంది కదా ఎలాగో అని చెప్పేసి ఆ చిన్న రోట్లో అయితే నూరేసాను అనమాట. ఈ రోలు కొంచెం పెద్దది తీసుకోవాలి, రాయిది ఉంటుంది చూసారా, ఇంకా అది తీసుకోవాలని చూస్తున్నాను. ఇంకా 1000 రూపీస్ అలా 800 నుండి 1000 రూపీస్ లోపు అలా వస్తుందంట. ఇంకా తీసుకోవాలి ఒకసారి. ఎంతైనా కానీ మనం యూజ్ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ఇంట్లో రోల్ ఉండాలి. ఇంకా ఎప్పుడో ఒక్కోసారి కుదిరినప్పుడు మాత్రం అలా రోల్ అయితే తీసుకోవాలి. ఇంకా అలా అయితే రోట్లోనే దంచేసాను. ఇంకా దంచేసిన తర్వాత దాంట్లో కొంచెం ఇలాచి అలాగే సోంపు ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం మెత్తగా పేస్ట్ లాగా పౌడర్ లాగా చేసేసి దాంట్లో కలిపేసాను అనమాట. ఇంకా ఇవి అయితే నేను గోధుమ పిండితో చేశాను. నేను చపాతీ ఏ పిండితోనైతే చేస్తానో మల్టీగ్రెయిన్తోని, ఇంకా ఇవి కూడా మల్టీగ్రెయిన్తోనే చేశాను. అందుకే అంత కరెక్ట్గా అయితే రాలేదనమాట. టేస్ట్ బాగానే ఉంటుంది కానీ ఇప్పుడు మనం మైదా పిండితో చేసామనుకోండి ఎంత కావాలంటే అంత సాగిపోతాయి, పల్చగా వస్తాయి. కానీ ఈ గోధుమ పిండితో చేస్తే అలా రావన్నమాట, కొంచెం మందంగానే ఉంటాయి. సరే ఉంటే ఉండింది మందంగా, కానీ కొంచెం టేస్ట్ బాగానే ఉంటుంది ఇలా అయితే, ఇంకా హెల్తీ కూడా, అందుకని చెప్పేసి ఇలా చేశానన్నమాట. ఈ గోధుమ పిండితో చేస్తే మనం ఇప్పుడు చేసినా కానీ ఈవినింగ్ వరకైనా నైట్ వరకైనా మంచిగా మెత్తగానే ఉంటాయి. అదే మనం మైదా పిండితో చేసామనుకోండి సాగిపోతాయి. ఇంకా మా సార్కైతే అస్సలు నచ్చదు మైదా. ఫస్ట్ చేసింది అయితే కొంచెం బాగా రాలేదు, దాంట్లో ఉన్న పొడి మొత్తం బయటకు వచ్చేసింది. ఇంకా సెకండ్ థర్డ్ అవైతే కొంచెం బాగానే వచ్చాయి. నేను పిండి మార్నింగే కలిపేశాను కదా, ఇంకా అది చాలా మెత్తగా అయిపోయిందనమాట పిండి. ఇంకా అందుకే కోళ్ళకు మొత్తం అలా అంటుకొని అంత కరెక్ట్గా రాలేదు, ఇంకా పర్లేదనమాట. మార్నింగ్ అయితే ఒకసారి పూజ చేసేసాను, కానీ ఇప్పుడు మళ్ళీ పోలేలు చేశాను కదా, ఇంకా అవి పెట్టి మళ్ళీ ఒకసారి అలా హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇలా అయితే మార్నింగ్ పూజ చేసేసుకొని ఆ తర్వాత అవి పోలేలు కూడా చేసేసి పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మేము బయటికి వెళ్ళాము. ఎప్పుడు బర్త్డేలు ఏవైనా కానీ మేము ఇంట్లోకే ఏదైనా స్పెషల్గా చికెన్ అలా తెచ్చుకొని మేమే ఇంట్లోనే కొన్ని వెరైటీస్ చేసుకొని తినేస్తాం. కానీ ఎప్పుడు అలానే అవుతుందని చెప్పేసి ఈసారి మాత్రం బయటికి వెళ్ళాము హోటల్కి. ఈసారి అయితే బయటకు వచ్చామన్నమాట. ఈసారి అంటే ఇదే ఫస్ట్ టైము మా ఇలా స్పెషల్ డే ఏదైనా ఉన్నప్పుడు మేము బయట తినడం ఇదే ఫస్ట్ అనమాట. ఒక కేజీ చికెన్ పెడితే చాలా వెరైటీస్ అవుతాయి 200 రూపీస్లో అని చెప్పేసి, ఇంకా అలాగే స్పెషల్ డే అన్నప్పుడు మనమే స్పెషల్గా వంట చేసి పెడితే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి ఎప్పుడు అలానే చేసేది. కానీ ఈసారి మా సారేమో ఎప్పుడు ఇంట్లోనే చేస్తావు కదా ఇంకా బయట తిందాంలే అన్నారనమాట. మా చిన్నమ్మాయికి టేబుల్ అస్సలు అందట్లేదు, అందుకే తనకు ప్లేట్లో వేసి ఇచ్చేసి అక్కడే పెట్టేసామన్నమాట. తను అలా తినేస్తుంది.
ఇలా అయితే ఒక బిర్యానీ ఆర్డర్ చేసేసాము. క్వాంటిటీ అయితే చాలా కొంచెంగానే ఉంది. ఇది అయితే 340 రూపీసా ఏమో ఉంది, కానీ క్వాంటిటీ అయితే చాలా తక్కువగా ఉంది. ఇంకా అది సరిపోలేదనమాట. ఇంకా సరిపోలేదని చెప్పేసి మళ్ళీ ఒక చికెన్ వేరేదైతే ఆర్డర్ ఇచ్చేసామన్నమాట. మా అమ్మాయికి చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఇంకా బాగుంది మమ్మీ అని అలా చెప్తుంది తను. చాలామంది తినేటప్పుడు వీడియో తీస్తారు కదా, ఇంకా నాకేమో అస్సలు కంఫర్టబుల్గా అనిపించదు, కానీ తీసానమాట. ఇంకా ఎలాగో డైటింగ్ వీడియోలు చేస్తాం కదా, అప్పుడు కూడా ఎలాగో తింటూ చేయాల్సిందే అని చెప్పేసి ఇంకా తీసానమాట. మా సార్ అంటున్నారు, నువ్వు భలే తీస్తున్నావు వీడియో, అందరు చూసి నిన్ను నవ్వుకుంటారు, ఎప్పుడు తినడమేనా అని. తినకుండా ఎవరు ఉంటారు చెప్పండి, ఎవరైనా తింటారు. కాకపోతే నేను videos చేస్తాను కాబట్టి అది అందరికీ తెలుస్తుంది. ఇంకా అందరు videos చేయరు కాబట్టి తెలియదు అనమాట. అంతే, ఎవరైనా కానీ తింటారు. తినే ఏజ్లో ఎవరు తినకుండా ఉంటారు చెప్పండి. ఇంకా ఏదో మనం ప్రతిరోజు అయితే తినాం కదా స్పెషల్ స్పెషల్గా, ఏదో ఒక స్పెషల్ డే ఉన్నప్పుడు, లేదంటే 1 వీక్ ఒకసారో లేదా 1 మంత్కి ఒకసారి ఎప్పుడో ఒకసారి మాత్రమే తింటారు. అలా అని ప్రతిరోజు అయితే నాన్ వెజ్ అలా ప్రతిరోజు అయితే స్పెషల్ అలా అయితే ఎవరు చేసుకొని తినరు కదా. ఇంకా బిర్యానీ అయితే తినేసాము. అది చాలా తక్కువగా అనిపించింది అనమాట, సరిపోయినట్టుగా అనిపించలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ ఇలా చికెన్ అయితే చెప్పామన్నమాట, తందూరి. ఇంకా నాకైతే ఇలా చికెన్ తినడం ఇష్టం అనమాట, ఇలా లాగి లాగేసి అలా తినడం ఇష్టము. ఇంకా అలా అయితే ఒక చికెన్ చెప్పేసాం. సో ఇలా అయితే మా సింపుల్గా బర్త్డేలు అయితే ఇద్దరు బర్త్డేలు సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఈసారి అయితే మా సార్కి పాపం ఏం గిఫ్ట్ ఇవ్వలేదు. ఏప్రిల్లో మా మ్యారేజ్ డే ఉంటుంది, ఇంకా అప్పుడైనా ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ ట్రై చేయాలి. మా ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలంటే నేను ఒక 2-3 మంత్స్ నుండే ప్లాన్ చేసుకోవాలి. అలా అని చెప్పేసి చాలా పెద్ద గిఫ్ట్ అనుకునేరు, చాలా చిన్న గిఫ్ట్కైనా అలా ప్లాన్ చేసుకోవాలి. సో ఇది అండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.